ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము ఈ సంగతులైన తర్వాత ఇదిగో నీ తండ్రి కాయిలాగా ఉన్నాడని ఒకడు ఏసేపుతో చెప్పాను అప్పుడతడు మనిషే ఎఫ్రాయిములు అను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని పోగా ఇదిగో నీ కుమారుడైన ఏసేపు నీ ఎద్దుకు వచ్చుచున్నాడని యాకోబునకు తెలుపుబడెను అంతట ఇస్రాయేలు బలము తెచ్చుకుని తన మంచం మీద కూర్చుండెను ఏసేపును చూచి కనాను దేశమందలి లూజులో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నేను విస్తరింపజేసి నీవు జనముల సమూహమునకున్నట్లు చేసి నీ తర్వాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చేదనని సెలవిచ్చను ఇదిగో నేను ఐగుప్తునకు నీ అద్దకు రాకమునుకు ఐగుప్తు దేశంలో నీకు పుట్టిన నీ ఇద్దరు కుమారులు నా బిడ్డలే రూబేను షిమ్యోనుల వలె ఎఫ్రాయిము మనశ్షే నా బిడ్డలై ఉందరు వారి తరువాత నీవు కన్నిన సంతానము నీదే వారు తమ సహోదరుల స్వాస్థ్యమును బట్టి వారి పేళ్ల చొప్పును పిలువబడుదురు పద్మనారాము నుండి నేను వచ్చుచున్నప్పుడు యఫ్రతాకు ఇంకా కొంత దూరమున ఉండగా మార్గమున రాహేలు కనాను దేశంలో నా ఎదుట మృతి పొందిను అక్కడ బెత్లహేమును యఫ్రతా మార్గమున నేను ఆమెను పాతిపెట్టితిని తిని ఏసేపుతో చెప్పును ఇస్రాయేలు ఏసేపు కుమారులను చూచి వీరెవరని అడుగగా ఏసేపు వీరు నా కుమారులు వీరిని ఈ దేశముందు దేవుడు నాకు అనుగ్రహించినని తన తండ్రితో చెప్పును అందుకతడు నేను వారిని దీవించుటకు నా దగ్గరకు వారిని తీసుకుని రమ్మనెను ఇస్రాయేలు కన్నులు వృద్ధాప్యం వలన మందముగా ఉండిను గనుక అతడు చూడలేకపోయాను ఏసేపు వారిని అతని దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు అతడు వారిని ముద్దు పెట్టుకుని కౌగిలించుకొను ఇస్రాయేలు ఏసేపుతో నీ ముఖము చూచదనని నేను అనుకోలేదు కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడనగా ఏసేపు అతని మోకాళ్ల మధ్య నుండి వారిని తీసుకుని అతనికి సాష్టాంగ నమస్కారం చేసను తరువాత ఏసేపు ఇస్రాయేలు ఎడమ చేతి తట్టున తన కుడి చేత ఎఫ్రాయిమును ఇస్రాయేలు కుడి చేతి తట్టున తన ఎడమ చేత మనషేను పట్టుకొని వారిద్దరిని అతని దగ్గరకు తీసుకుని వచ్చను మనషే పెద్దవాడైనందున ఇస్రాయేలు తన చేతులను యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిము తల చే తల మీద తన కుడి చేతిని మనశ్చేతల మీద తన ఎడమ చేతిని ఉంచను అతడు ఏసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండి ఆ దేవుడు నేను పుట్టినది మొదలు నేటి వరకును ఎవడు నన్ను పోషించను ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక నా పేరును అబ్రహాము ఇస్సాకు లను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక భూమి అందు వారు బహుగా గాక అని చెప్పెను ఏసేపు ఎఫ్రాయిము తల మీద తన తండ్రి కుడి చెయ్యి పెట్టుడు చూచినప్పుడు అది అతనికి ఇష్టం కాకపోయెను కనుక అతడు మనషే తల మీద పెట్టించవలనని తన తండ్రి చెయ్యి ఎఫ్రాయిము మీద నుండి ఎత్తి నా తండ్రి అట్లు కాదు ఇతరే పెద్దవాడు నీ కుడి చెయ్యి ఇతని తల మీద పెట్టమని చెప్పెను ఆయనను అతని తండ్రి ఒప్పక అది నాకు తెలియను నా కుమారుడా అది నాకు తెలియను ఇతడును ఒక జన సమూహమై గొప్పవాడగును గాని ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడగును అతని సంతానము జనముల సమూహముగునని చెప్పెను ఆ దినమందు అతడు వారిని దీవించి ఎఫ్రాయిము వలెను మనషే వలెను దేవుడు నేను చేయును గాకని ఇస్రాయేళ్లు నీ పేరు చెప్పి దీవించెదరును అలాగూ అతడు మనషే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను మరియు ఇస్రాయేలు ఇదిగో నేను చనిపోవుచున్నాను అయినను దేవుడు మీకు తోడయిండి మీ పితరుల దేశమునకు మిమ్మను మరలా తీసుకుని పోవును నేను నీ సహోదరుల కంటే నీ ఒక భాగం ఎక్కువగా ఇచ్చితని అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీల చేతిలో నుండి తీసుకుంటేనని ఏసేపుతో చెప్పెను ఆమె